Telugu television రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందిన సీరియల్ నటి శ్రీవాణి ఇటీవల జబర్దస్త్ వర్ష హోస్ట్ చేస్తున్న కిషిక్ టాక్ షోలో పాల్గొని పెళ్లి మరియు సహజీవనం గురించి తనకున్న అభిప్రాయాన్ని అందరితో పంచుకున్నారు. ఈ షోలో పెళ్లి గురించి శ్రీవాణిని ప్రశ్నించగా, ఈ రోజుల్లో చాలామంది పెళ్లిని తేలికగా తీసుకుంటున్నారని, పెళ్లి ఇప్పుడు అవసరం లేదని భావించేవారు పెళ్లి తర్వాత, ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత తాము పడే కష్టాలు అర్థం చేసుకుంటారని చెప్పారు. పెళ్లి లైఫ్లో తప్పనిసరి. మనకు ఒక తోడు ఉండాలి. వాళ్ళు ఎవరో బాగా చూసి టైం తీసుకొని పెళ్లి చేసుకోవాలి. వెంటనే పిల్లల్ని కనకుండా రెండు సంవత్సరాల తర్వాత ప్లాన్ చేయాలి. లేదంటే పిల్లల మధ్య ఉండే గొడవలు వారి భవిష్యత్తు పైన ప్రభావం చూపుతాయని సమాధానం ఇచ్చారు. లివింగ్ రిలేషన్షిప్పై మీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నించగా, ఇద్దరూ ఒక ఇంట్లో ఉండి కోరికలు తీర్చుకుంటారు. తర్వాత బోరు వచ్చి విడిపోతారు. అప్పుడు బాధ్యత ఎవరిది? ఒకసారి అలవాటు పడితే పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే ఉండదు అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరియు సహజీవనాన్ని సపోర్ట్ చేసే వాళ్ళకి బుద్ధి లేదు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇప్పటి జనరేషన్లో ఎక్కువ మంది లైఫ్లో సెట్ అయిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని భావిస్తున్నారని, ఈ ఆలోచన ఎప్పుడు సరైన ఫలితాన్ని ఇవ్వదని, లైఫ్లో ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరగాలి. నేను లైఫ్లో సెట్ కాకపోయినా పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు హాయిగా ఉన్నాను. అసలు సెట్ అయిన తర్వాతనే బాగుంటుందనేది ఎక్కడ రాసి ఉంది అంటూ ప్రశ్నించారు.